పెద్ద పిల్లల వరకు అందరూ తెలుసు చాలా వరకు. మీరు ఒకటి ఇంటికి వెళ్ళగాన బయట స్కూల్ అయ్యింది కొద్దిగా ఒక అరగంటైనా తీసి ఆలోచించండి. మీకు అర్థమైందా? రోజంతా తిరుగుకున్నా పర్వాలేదు, ఒక అరగంట ఇటు నుండి వెళ్ళగాన మ్యాథ్స్ రేట్ చెప్పారు, లెసన్స్ ఏంటి, రేపు చదువుకోవాలా లేదా అనేది అది వేరు.
డాన్స్ చేయదు.
ఒక అరగంట ఆలోచిస్తే మీకు కొంత అబ్జర్వేషన్ తెలుస్తుంది వెళ్ళగానే. కాకుండా మీరు వెళ్ళిన తర్వాత ఆడుకుని ఆలోచిస్తే ఎందుకు మర్చిపోతారు, సబ్జెక్టులు ఏదైనా రియల్గా మర్చిపోతారు. అదే స్కూల్కి అయిన తర్వాత స్టడీ అవర్లో వెళ్ళినట్టు ఆలోచిస్తే మీకు గుర్తుంటాయి.
అంటే ఏంటి ఆలోచించాలి చెప్పరా?
అర్థమైందా? నెక్స్ట్ ఏంటంటే మీరు ఆడుకోవడం తగ్గించండి. ఓయ్ మీకే చెప్తున్నాను, ఆడుకోవడం తగ్గించి చదవడం ఎదుటోళ్ళు నేర్పించండి. మీకు రాదనుకో పక్క వాళ్ళు నేర్పిస్తారు మీకు. మీకు వస్తే మీరు నేర్పించండి చిన్నోళ్ళు. మీరు పెద్దోళ్ళు అయ్యి మీరు నేర్పించాలి, చిన్నోళ్ళు లేట్ అవుతారు.
పెద్దన్న.
నీకే మౌనిక, మౌనిక ఎవరండి?
తేజేశ్వరరావు, గుడ్ల తేజేశ్వరరావు.
చూడండి, తేజ మీకోసమే చెప్పాడు. అంటే మన బాధ్యత అంటే మీ అందరి యొక్క బాధ్యతను ఒకసారి గుర్తు చేశారు.
రైట్, అలాగే
అంటే మన స్కూల్ విడిచిపెట్టిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ రోజు మేడం మనకు ఏ పాఠాలు చెప్పారు, చదవవలసినవి ఏంటి, రాయవలసినవి ఏంటి అనేది ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఆ తర్వాత ఒక గంట ఆడుకున్న తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ గుర్తు వస్తాయి.
అది వింటానవా? తేజ బాగా చెప్తుంది రైటే.
అలా కాకుండా ఆడుకున్నాం అనుకోండి మిగతా విషయాలన్నీ.